Morning, welcome back to our channel veekshu ideas and vlogs అండి. ఎలా ఉన్నారండి? చాలా బాగున్నారా? నేనైతే చాలా డేస్ తర్వాత వ్లాగ్ అయితే ఈరోజు షూట్ చేస్తున్నానండి. అండ్ మార్నింగ్ లేచిన నుంచి ఎలా ఉంటుంది అండ్ డే వ్లాగ్ అనమాట ఒక విధంగా. అండ్ అందులో పిల్లలకి స్కూల్ అయితే స్టార్ట్ అయిపోయింది, అందుకోసం మళ్ళీ వ్లాగ్ స్టార్ట్ చేస్తున్నాను అనమాట. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా చూస్తూ ఉండండి, ఓకేనా? ఏం చేస్తాను ఏంటి అనేది కూడా ఉంటుంది. సో ప్రజెంట్ అయితే మార్నింగ్ ఉండేది ఏంటండి, బాసనలు ఉంటాయి కదా నైట్ తోమినవన్నీ చూడండి ఇక్కడ, ఇవన్నీ ఇంకా స్టాండ్లో పెట్టేసుకోవడం అనమాట. ఇవన్నీ ఇంకా ఆ స్టాండ్ అక్కడ కనిపిస్తుంది కదా, ఆ స్టాండ్లో పెట్టేసుకోవడమే.
ఇంకా తెల్లవారు లేవగానే లేడీస్కి ఉండేది ఏంటంటే నైట్ తోముకున్న బాసనలన్నీ ఇంకా స్టాండ్లో నీట్గా పెట్టేసుకోవాలి. ఎందుకంటే ఆ బండంతా కూడా ఖాళీ చేస్తేనే మనం వంట చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది కదా అనేసి మొత్తం నేనైతే అలానే చేస్తాను. మీరులో కూడా ఎంతమంది చేస్తారనేది చెప్పండి. అండ్ తెల్లవారింటికి లెగడము నిద్ర అనేది అసలు లేవ్వలేము, కానీ తప్పదు కదా. ఫైవ్ థర్టీకి నేను లెగుస్తాను, అంటే ఒక్కోసారి సిక్స్ అయినా అవ్వచ్చు, ఫైవ్ థర్టీ అనమాట మ్యాక్సిమం ఏదైనా టిఫిన్ చేయాలనుకుంటే. అండ్ ఇక్కడ నేను లేవ్వగానే ఏం చేస్తానంటే థైరాయిడ్ ట్యాబ్లెట్ వేసేసుకుంటానండి. నాకు ఏది గుర్తున్నా లేకపోయినా థైరాయిడ్ ట్యాబ్లెట్ అయితే గుర్తుంటుంది. అది వేసుకున్నాక ఇంకా ఏదైనా వర్క్ చేసేసుకుంటాను అనమాట. ఇక్కడ అన్నీ అలా పెట్టేసుకుంటున్నాను. అండ్ తెల్లవారి మీరు అనుకోవచ్చు మీరు ఇంత ఫ్రెష్గా ఉంటారా మార్నింగ్ అనేసి, లేదండి. మే- మనం మీకు తెలిసింది కదా, లేడీస్ నైటీ లేదా నైట్ డ్రెస్ వేసుకుంటారు. బట్ వీడియో కోసం మళ్ళీ మేము డ్రెస్ చేంజ్ చేసుకుంటాం అనమాట. Because నాకు నైటీస్లో రావడం ఇ- ఇష్టం ఉండదు అనమాట వీడియోస్లో. మీరు
తర్వాత నేను పిల్లల కోసం పాలైతే మరగబెట్టేస్తున్నానండి. అండ్ నేను ఆ వ్లాగ్ చేసే రోజైతే దోశ చేశాను అనమాట. ఇంకా మార్నింగ్ వాళ్ళు తినలేరు, ఆరు గంటలకు ఏం తింటారు అనేసి చక్కగా పాలు మరగబెట్టేసి చాకోస్ లేదా బ్రెడ్ ఇచ్చేసి ఆ రెండింటితోని వాళ్ళకి పెడతానమాట. ఒక టూ అవర్స్ ఉంటాయి కదా. నెక్స్ట్ దోశ పిండి అయితే కలుపుతున్నానండి. ఆల్రెడీ ముందు ఒక త్రీ టూ డేస్కి సరిపోయేలాగా నేను పెట్టేసుకుంటాను. ఇడ్లీ పెట్టేశాను. ఇడ్లీ ఫస్ట్ రోజు పెడతాను, సెకండ్ రోజు వచ్చేసి దోశ పెడతాను అనమాట. సో ఈ బ్యాటర్ అనేది వాళ్ళ పిల్లల కోసం నేను ఉంచాను, మంచిగా కలిపేసుకుంటున్నాను. ఏదైనా మనకి టూ డేస్ ఇడ్లీ అయితే బోర్ అయిపోద్ది కదా. అండ్ వాళ్ళకి దోశ అంటే చాలా ఇష్టము, అందులో చట్నీ వాళ్ళతో వాళ్ళు అసలు తినరు అనమాట. ఇక్కడ వాళ్ళకి దోశ అయితే వేసేసాను. అండ్ వేడివేడిగా ఎవరి టైంకి వాళ్ళే చేస్తాను. బాబు టైంకి వచ్చేసి బాబుకి అప్పుడు వేడిగా చేసిస్తాను అనమాట. పాప అయితే ఫస్ట్ అయిపోయిన తర్వాత ఇంకా బాబుకి మళ్ళీ బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేస్తాను. మార్నింగ్ అయితే నేను పాలు ఇస్తాను, లేదు ఒక్కొక్కసారి అంటే నేను టిఫిన్ అయితే ఇచ్చేస్తాను అనమాట. టిఫిన్ చేపిస్తాను త్వరగా అయిపోతే కనుక. ఈరోజు లేట్ అయిపోయింది కదా వీడియో చేస్తుండే, ఆ రోజు లేట్ అవ్వడం వల్ల నేను అవి టిఫిన్ ఇలా బ్రేక్ఫాస్ట్కి వాళ్ళకి పెట్టేశాను అనమాట. వాళ్ళు అస్సలు అండి వాళ్ళు చట్నీతో తినరు అనమాట. దాని
ఇంకా కిచెన్ దగ్గర అంతా అయిపోయింది కదా, టిఫిన్ అంతా పెట్టేశాను. జడ ఒకటి వెయ్యాలి. విక్కీ హాయ్ చెప్పు, గుడ్ మార్నింగ్ చెప్పు, గట్టి చెప్పు, గుడ్ మార్నింగ్.
Good morning.
ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి నేను దోశ అయితే నేను పెట్టేశానండి బ్రేక్ కోసము. ఇప్పుడు ఇంకా మార్నింగే కదా, సిక్స్కి ఆరు గంటలకి ఏం తింటారండి, అందుకోసం ఒక్క పాలు ఇస్తే వెంటనే అరిగిపోతాయి కదా అరగంటలో. అందుకోసం దాంతోపాటు కొంచెం ఒక టూ బ్రెడ్ అయితే పెడుతున్నాను. పెయిన్ ఉంది బట్ ఇదిగోండి ఇట్లా ఉంది పెయిన్. తప్పదు కదండి, మా వారు ఎంత హెల్ప్ చేసినా కూడా ఇంట్లో పనులు అయితే ఇంకా ఇవైతే చేయలేరు కదా, అన్నీ చేసి పంపించాలంటే వీళ్ళకి కష్టము. సో విక్కీ చూడండి. ఓకే ఫ్రెండ్స్, రెడీ అయితే అయిపోయింది స్కూల్ డ్రెస్లో. ఇక్కడ చూడండి, ఇంకా నేను తినిపెట్టేశాను కదా విక్కీకి అయితే వాళ్ళ డాడీ జడ ట్రై చేస్తున్నారండి. ఎంతసేపు అయింది తెలుసా ఏమండి, వాళ్ళ వాళ్ళు కూడా నేర్చుకోవాలి కదండి, ఇట్లా హెల్త్ బాగాలేకపోతే వాళ్ళు కూడా నేర్చుకోవాలి కదా.
ఈ జడెత్తం చూడవా, జడెత్తం చూడవా.
ఏమండి ఏది అలాగే
కొత్త పాట అండి ఇది నాది.
పాట కాదు ఇదేందైతే
ఫ్రంట్ కదా డిజైన్.
ఆహా, స్కూల్ బస్ వచ్చేసిందో. ఏదండి జడ చూ
డైలీ డైలీ నేనే చేస్తాను ఫ్రెండ్.
ఏమండి కానీ బాగా ఇట్రా విక్కీ ఇట్రా దగ్గర రెండు జడలు వేసే టైం లేదండి, మళ్ళీ అల్లాలి కదా. ఒకసారి జడ కూడా క్లియర్ చూపిస్తాను ఏదన్నా ఏది జడ,
టైం లేదండి
ఇదిగోండి ఇది అన్నమాట జడ. కానీ ఏదైనా కూడా బాగా వేసారండి, బాగానే.
చిన్నప్పుడు మా అమ్మకేసేవాడిని అందుకే.
ఓకే అండి, టైం వచ్చేసి సిక్స్ థర్టీ సిక్స్ థర్టీ అయిందండి. అందరి పిల్లల్ని రిసీవ్ చేసుకున్నప్పుడు చూడండి ఎంత వర్షం వస్తుందో, తెల్లారింటికి వర్షం చూడండి. అమ్మో నేను వీడియో చేస్తూ చెప్పుకుని మర్చిపోయానండి.
ఏటైంది?
లేదులే. ఓకే గైస్, పాప అయితే వెళ్ళిపోయింది. ఇప్పుడు ఫస్ట్గా వెళ్ళి బాబుని లేపాలన్నమాట.
శ్రీ ఆదిశక్తి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, గ్రహ సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, నరదృష్టి, నరఘోష సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, బాలగ్రహ పీడకలలు మొదలగు ఏ విధమైన సమస్యలున్నా గురువుగారికి సంప్రదించండి. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్ ద్వారానే స్వయంగా చెప్పబడును. Vishwananda Guruji eight six nine eight six nine eight triple four. ఒక్కసారి నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. నాకు ఎలాంటి సమస్యలున్నా గురువుగారికి కాల్ చేసి మరీ నా సమస్యని కనుక్కుంటున్నాను.
ఇక్కడ చూడండి, ఇక్కడ వాటర్ ఉంది కదా, అక్కడ బాటిల్స్ అన్నీ పెడతారు. అది నింపేసి మళ్ళీ మాకు ఒక టూ అవర్స్లో తీసుకుని వస్తారు అనమాట. ఇంకా సో తను వెళ్తున్నారనమాట. ఇప్పుడు నేను పైకి వెళ్ళాలి, లియాన్స్ని లేపుతా. వాడు ఏం వర్షం చూడండి ఎలా పడుతుందో. అండమాన్లో ఏ సీజన్ వచ్చిన వర్షం అయితే ఫస్ట్ ఫేమస్ అనండి. ఏవండి ఇదిగోండి, చూపించు వాడిని. ఇది చూడండి, వీడిని ఇప్పుడు లేపాలంటే తల ప్రాణం తోకకు వస్తుందండి బాబు. ఎంత బుజ్జికి పడుకున్నాడు కదా.
గుడ్ బాయ్
ఇప్పుడు ఉంటుంది చూడండి అసలైంది. మెల్లగా పిచ్చు సమాధానం చూపించు.
లేదు, పడుకో పడుకో పడుకో.
ఉంటుంది. అయింది లేకు మినిష లేచిపోయింది చూడు, స్నానం చేసి వెళ్ళవా? లియాన్స్ అల్లరే చేయడు, వాళ్ళ డాడీ స్నానం చేపిస్తున్నాడు కదా నాన్న. వాటి రాగాలు మాత్రం ఉన్నాయి. లియాన్స్కి వాళ్ళ డాడీ స్నానం చేపిస్తాడండి. సో చేపించాక ఇంకా రెడీ చేయడమే.
అంటే డైలీ పాపకి అండ్ బాబుకి స్నానము అన్నీ కూడా వాళ్ళ డాడీ చేపిస్తాడు. మిగతాది ఫుడ్ పెట్టడము, ఇంకా టిఫిన్ చేయడము, వాళ్ళకి తిని పెట్టడము అవి నేను చూసుకుంటాను అనమాట. ఎందుకంటే ఇప్పుడు అసలే ఇంకా లెగ్ పెయిన్ కాబట్టి కూర్చోలేను ఎక్కువగా, మళ్ళీ పెయిన్ వస్తుంది అనేది మా హస్బెండ్ వాడికి చేపిస్తూ ఉంటాడు అనమాట. నార్మల్ డేస్ అయినా తనే చేస్తారు, ఎందుకంటే బాబు ఎక్కువగా డాడీ డాడీ అంటారు, మమ్మీ అని ఏనాడు అనడండి. సో అంతే కదా, మనం ఎంత ప్రేమగా చూసుకున్న పిల్లలకి ఎప్పుడు డాడీ దగ్గరికి ఎందుకండి వెళ్తారు, నాకు అదే అర్థం కాదు. సో ఇక్కడ నేను మొత్తం క్లీన్ చేసుకుంటున్నాను. వాడు స్నానం చేసేలోగా బెడ్ అంతా క్లీన్ చేసుకుంటే కొంచెం ప్రశాంతంగా ఉంటుంది, గజిబిజిగా ఉంటుంది కదా. వాడు ఎలా లేచాడు అనేసి ఇంకా అయిపోయిన తర్వాత జాడు కూడా అక్కడి నుంచి కొట్టేస్తానండి. వాడు ఉన్నప్పుడు కొడతాను, లేదంటే అందరూ వెళ్ళిపోయాకని కొడతాను. ఇప్పుడు నేను క్లాసెస్కి వెళ్తున్నాను కాబట్టి నాకు టైం ఉండదు కదా, సో అందులోనే నేను పని కూడా చేసేసుకుంటాను.
లేచిండు, స్నానం అయ్యింది బాబుగాడిది. వీడికి ఇప్పుడు రెడీ చేసేస్తున్నాను. వాళ్ళ డాడీ ఇంకా ఫ్రెష్ అయ్యి పూజ చేస్తారండి.
వీడు లేవ్వగానే ఏడుస్తాడు, తర్వాత మాన నార్మల్గా అయిపోతాడు. స్కూల్ డ్రెస్ వేయగానే ఇంకా బాయ్ బాయ్ అని చెప్పేస్తాడు అనమాట. స్కూల్కి వెళ్ళడం వీడికి ఇష్టమేని, అంతగా ఏడవడు. కానీ తెల్లవారు లేవ్వడం అంటే కష్టం కదా. చూడండి ఎంత బుద్ధిగా బుజ్జిగా కూర్చున్నాడో, కానీ అంతే డేంజర్ అండి వీడు. వీడితోనని మాత్రం మా పాప చిన్నప్పుడు చాలా సైలెంట్, కానీ వీడు చాలా అల్లరి అనమాట, అల్లరి పిల్లోడు. సెకండ్ వీడికి కూడా రెడీ చేసి ఇంకా పంపించేయడం అనమాట. మళ్ళీ వీళ్ళు వన్కి వస్తారండి రిటర్ను. అప్పటి వరకు నేను క్లాస్లో నాకు టైం అయిపోతుంది, మళ్ళీ వచ్చి వండేసుకోవాలి కదా. మార్నింగ్ ఒకసారి టైం ఉంటే వండుతాను, లేదు అంటే మళ్ళీ వచ్చేసి వంట చేస్తాను అనమాట. మా వారు ఇంకా పూజ చేస్తారు కాబట్టి నేను లేట్ అయినా పర్లేదు, తనే ఇంకా పూజ చేసుకుంటారు. ఇక్కడ చూడండి వీడు అది చూడు ఇది చూడు అని చెప్తా ఉన్నాడు అనమాట. ఇంకా వీడు కూడా రెడీ అయిపోయాడు, ఇప్పుడు స్కూల్కి అయితే స్టార్ట్ అవుతాడు.
ఫైనల్లీ లియాన్స్ అయితే రెడీ అయిపోయాడండి. ఏంటి ఫోటో తీయట్లేదురా అట్లా నుంచున్నావు, వెళ్ళి ఫాస్ట్ ఫాస్ట్. వాళ్ళ ఫ్రెండ్ పైన ఉందన్నమాట, తీసుకుని వస్తాడు. లియాన్స్ బాయ్, లియాన్స్ బాయ్, చలో చలో వినిషా బాయ్. Okay okay bye. వెళ్ళిపోయారు ఇద్దరు కూడా, అయిపోయాయి. ఇంకా
కూడా ఇంకా క్లాస్కి వెళ్ళాలి కాబట్టి రెడీ అవ్వాలి. ముందు నేను బట్టలు ఉంటే ఇంకా ఉతికేసి ఇంకా స్టార్ట్ అవ్వాలన్నమాట. టిఫిన్ చేయాలి, దోశలు ఉన్నాయి, దోశలు కూడా ఆల్రెడీ చేస్తాను. వర్షం అయితే ఎక్కువ వస్తుంది కాబట్టి ఇంకా ఇక్కడేనండి, చిన్న చిన్నవి ఏమైనా ఉన్నా కూడా నేను ఈ విండో దగ్గరే వేసుకుంటాను. ఇంకా ఒక రోజు వేస్తే మనం ఇంకా కొంచెం లైట్గా ఎండినవి ఏమైనా ఉన్నా కూడా అవి ఫ్యాన్ దగ్గర పెట్టేస్తాను. మరి ఇంకా ఎండ అనేది రాదు కదా ఇక్కడ. సో పిల్లలు ఏమన్నా కూడా ముందు రోజు ఏదైనా హాలిడే ఉన్న రోజు అయితే యూనిఫామ్ అట్లా ఉతుక్కుంటాము, ఎందుకంటే ఆ రోజు క్లియర్గా ఉతుక్కోవచ్చు కదా. సో ఇక్కడైతే ఈ పని అయిపోయింది. నెక్స్ట్
నేను టిఫిన్ చేసేసి క్లాస్కి వెళ్ళాలన్నమాట. వచ్చేసి దోశ అనమాట. పిల్లలకి దోశ పెట్టేశాను. వాళ్ళకి చట్నీ పెడితే మాత్రం అస్సలు తినరు. సో వాళ్ళకి కావాల్సింది సాస్ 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 అంతానే. ఏంటో అండి దోశ అసలు బాగా రాలేదు. అంటే చాలా చల్లగా ఉంటుంది కదా, ఇది ఎంత పొంగితే మనకు అంత బాగా వస్తుంది. అది పొంగట్లేదు, దోశ కూడా రావట్లేదు. ఒక్కోసారి బాగా వస్తుంది. ఇప్పుడు ఎండ బాగుంటుంది చూడండి, ఇప్పుడు బాగా వస్తుంది అన్నమాట. మీరు ఎంత యాక్టివ్గా మాట్లాడుతున్నారు, మీకు కాలు ఎట్లా ఉంది అక్క నాకు అడుగుతారు కదా, ఒకసారి చూడండి. ప్రజెంట్ అయితే వాపు అనేది లేదు, కానీ నొప్పి అనేది బాగా ఉందండి. లోపల నుంచి నడుస్తుంటేనే నొప్పి, మళ్ళీ కూర్చుంటే నొప్పి అనేది లేదు. అందుకే క్లాస్కి వెళ్తున్నాం. అక్కడైనా కూర్చోవడమే కదా, కటింగ్ ఉంటుంది అనేసి వెళ్తున్నాను. ఇంకొక వన్ మంత్ క్లాస్ అయిపోద్ది కదా, ఎట్లా అనేసి వెళ్తున్నాను అనమాట. డే బ్లాగ్ ఇంకేముంటుంది, స్టిచ్చింగ్ క్లాస్ వల్ల నేను బిజీ బిజీగా ఉంటున్నాను. సో క్లాస్ బ్లాగ్స్ కూడా తీయలేకపోతున్నాను. అదేనే వీక్లీలో వన్స్ అట్లా పెట్టుకుంటున్నాను అనమాట. ఏదైనా వెరైటీగా ఉన్న బ్లాగ్ అయితే తీసుకొని వస్తే బెటర్ కదా. డైలీ రొటీన్ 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 మీకు కూడా బోర్ అయిపోతుంది.
నేను కూడా రెడీ అయిపోయి క్లాస్కి అయితే వచ్చానండి. సో ఇక్కడ మా ఫ్రెండ్స్ అందరితో కూర్చొని ఇంకా నేను నాదైతే ఫినిష్ అయిపోయింది. ఆల్మోస్ట్ ఆల్ టాప్స్ అయితే కవర్ చేసేసాము. అన్ని మోడల్స్ మీకు ఒకరోజు చెప్తాను నేను.
మాట్లాడు, అక్క హాయ్ మాట్లాడు. అక్క హాయ్ అక్క ఉంది చూస్తుంది కదా
అమ్మాయి వాళ్ళ అక్క మన వీడియో చూస్తుందంట, అందుకోసం హాయ్ చెప్పించాను. సో ఇక్కడ మీ ఫ్రెండ్స్ అందరం ఇక్కడ కలిసి మంచిగా కుట్టేసుకొని ఇంక ఇంటికైతే వెళ్ళి వంట చేసుకోవడమే.
ఫ్రెండ్స్ చూసారు కదండి వ్లాగ్ ఇదే అనమాట. ఇంకా డే వ్లాగ్ అంటే ఇట్లానే ఉంటుంది కదా, చాలా డేస్ అయితే డే వ్లాగ్ అయితే చేశాను. ఇప్పుడైతే హెల్త్ ఎలా ఉంది అక్క అనేసి మీ అందరూ అడుగుతూ ఉంటారు కదా. ప్రెసెంట్ అయితే ఓకే, ఇంకొక వన్ మంత్లో అయితే నేను బాగా మంచిగా రికవర్ అయిపోతాను. సో త్వరగా అయిపోవాలనేసి అనుకుంటున్నాను. నడుస్తున్నానే కానీ పెయిన్ అయితే ఉంది, బట్ తప్పదండి. ఇదనమాట ఈరోజు వ్లాగ్ వచ్చేసి. మీ అందరికైతే నచ్చితే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఎందుకంటే లైక్ చేయడం వల్ల మన వీడియో అయితే ఇంకా మంచి వ్యూస్లోకి అయితే వెళ్తుందన్నమాట. అండ్ అలానే నేను ప్రతి ఒక్క వీడియోలో ఈ వీడియోలో కూడా ఇచ్చాను చూడండి గురువు గారి నెంబర్, విశ్వనాథ్ గురూజీ నెంబరు. సో తప్పకుండా బాగా జరుగుతుంది. అండ్ పూజ చేయించుకోవచ్చు అక్క అని అడుగుతాను చాలామందికి నేను చెప్పాను అనమాట పూజ చేయించుకోవచ్చు అనేసి, వాళ్ళు చేయించుకున్నారు అండ్ వాళ్ళకు కూడా బాగా జరిగిందనమాట. సో మీకు కూడా తప్పకుండా బాగా జరుగుతుందండి. ఎలాంటి డౌట్స్ ఉన్నా నాకు మెయిల్కి మెసేజ్ చేయొచ్చు అనమాట, రిప్లై అనేది ఇస్తాను. సో నేను ఇక్కడ ఇస్తున్నాను కదా స్క్రీన్ మీద నెంబర్, ఆ నెంబర్కి గురువుగారికి కాల్ చేయండి అనమాట. అండ్ మీకు ఇంట్లో ఎలాంటి ప్రాబ్లం అయినా కూడా, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా గురువుగారికి మీరు కాల్ చేసి మీ సమస్యను కనుక్కోవచ్చు అనమాట. తప్పకుండా మంచి పరిష్కారాలు అయితే ఉంటాయండి. అండ్ ఇప్పుడైతే నేను కొత్తగా అయితే చెప్పలేదు, చాలా అంటే త్రీ ఇయర్స్ నుంచి ఒక్కటే గురువుగారి నెంబర్ అయితే ఇస్తున్నాను అనమాట. అంతే, అంత ట్రస్ట్ చేసి ఇస్తున్నాను. సో మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా గురుగారికి కాల్ చేయండి. సో ఇదనమాట అండి మన వ్లాగ్. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. And thank you for watching my channel. Bye.